నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు బహ్రెయిన్ దేశాల మధ్య భారీ ఒప్పందం కుదిరాయి. అలాగే బహ్రెయిన్ మరియు కువైట్ కూడా ఈ యొక్క డీల్కి అయితే అంగీకరించడం జరిగింది. ఈ నిధులతో Sheikh Jaber Al Ahmad Al Sabah highway రెండో దశను అప్గ్రేడ్ చేయనున్నారు. ఈ మేరకు నిధులు సమకూర్చడానికి బహ్రెయిన్ ప్రభుత్వం మరియు Kuwait Fund for Arab Economic Development మధ్య ఎనభై ఐదు పాయింట్ నాలుగు మిలియన్ల బహ్రెయిన్ దినార్ల ఆర్థిక ప్రణాళికకు అంగీకారం కుదిరింది. వచ్చే వారం బహ్రెయిన్ పార్లమెంటు సమావేశాల సందర్భంగా ఒప్పంద ఫ్రేమ్వర్క్ పైన చర్చించనున్నారు. రెండు వేల ముప్పై ఒకటి చివరి వరకు కొనసాగే ఈ రెండో దశ డెవలప్మెంట్ పనులలో భాగంగా పదకొండు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఐదు ఫ్లైఓవర్లను నిర్మించనున్నారు. అదేవిధంగా హైవేను రెండు దిశలలో మూడు నుంచి నాలుగు లైన్లకు విస్తరించనున్నారు. ఇప్పటికే ఉన్న జంక్షన్ల పైన ఐదు కొత్త బ్రిడ్జీలను కూడా నిర్మిస్తారు. అలాగే సల్మాన్ ఆల్ ఫాతే రోడ్డును రెండు కిలోమీటర్ల మేర నాలుగు లైన్లుగా విస్తరించనున్నారు. నాలుగు ఆటో గ్రేడ్ సం నాలుగు ఆటో గ్రేడ్ జంక్షన్లను నిర్మిస్తారు. హైవేకి ఇరువైపులా మొత్తం ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఆరు సర్వీస్ రోడ్డు లింకుల సమీపంలో అందమైన గార్డెన్లను ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాజెక్టు దక్షిణ మరియు మనామా మధ్య ప్రయాణ మరియు సరుకు రవాణాను సులభతరం చేస్తూ ఉందని చెప్పేసి, ప్రయాణ సమయాలను తగ్గిస్తుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. బహ్రెయిన్ మరియు అలాగే కువైట్ మధ్య మనం చూసుకుంటే ఒక ఫ్లైఓవర్ మరియు అలాగే రోడ్లను అయితే నిర్మించనున్నారన్నమాట. ఇవి రెండు దేశాల మధ్య ప్రయాణికుల రవాణా కానీ సరుకుల రవాణాకు ఇబ్బంది లేకుండా అలాగే వేగంగా చేరుస్తారని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.